సార్కి ప్రశంసాపత్రం. గోల్డ్ స్మిత్ కుటుంబం నుంచి టీజీఎస్పీడీసీఎల్ చీఫ్ ఇంజనీర్గా శ్రీ మారోజు శ్రీనివాసాచారి గారు సాధించిన విజయాలు, విద్యుత్ శాఖలో అందించిన విశిష్ట సేవలకు అభినందనలు. గోల్డ్ స్మిత్ కుటుంబం నుంచి వచ్చి ప్రజలకు అద్భుతమైన విద్యుత్ సేవలు అందించిన T G S P D C L master plan zone chief ఇంజనీర్గా మరియు సిజిఆర్ఎఫ్ వన్ మెంబర్ టెక్నికల్గా సేవలందించిన మారోజు శ్రీనివాసాచారి గారు హనుమకొండలోని గోల్డ్ స్మిత్ కుటుంబంలో పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల అరవై నాలుగున జన్మించారు. శ్రీ రాజా కనకాచారి డిగ్రీ కాలేజ్ వైస్ ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యారు. అలాగే శ్రీమతి సక్కుబాయి పుణ్య దంపతులకు జన్మించి వారి నుంచి కష్టపడే తత్వం, సేవాతత్వం నేర్చుకున్నారు. ఆయన సేవకు ఆయన కుటుంబం యొక్క స్ఫూర్తి ఆధారాలు. విద్యుత్ విభాగంలో ఆయన దారిలో వెలుగుగా నిలిచిన దీపం వలె పనిచేసి ఎందరికో మార్గదర్శిగా నిలిచారు. ప్రజాసేవే పరమధర్మం అనే నినాదాన్ని ప్రతి అణువు ఆచరణలో పెట్టిన వ్యక్తిగా ఆయన తమ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ వన్నె తెచ్చి తన ప్రతిభతో సత్తా చాటారు. హనుమకొండ పట్టణంలో ప్రభుత్వ మార్కోజీ హై స్కూల్ పాఠశాలలో ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి సీతాఫల్ మండి స్కూల్ హైదరాబాద్లో చదువుకున్నారు. పది పదకొండు పన్నెండు విద్యార్హతలు మంచిర్యాల జడ్పీహెచ్ హై స్కూల్ మరియు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో విద్యను అభ్యసించారు. బిఈ విద్యార్హతను ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో మరియు ఎంఈ విద్యార్హతలు ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రికల్ పవర్ సిస్టమ్స్లో ప్రత్యేక విద్యను అభ్యసించి తర్వాత హైదరాబాద్ ఆల్విన్ కంపెనీలో రెండు నెలలు పవర్ సిస్టమ్స్ ఇంజనీర్గా తన సేవలను కొనసాగిస్తూనే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఏపీఎస్ఈబీలో అసిస్టెంట్ ఇంజనీర్గా తన ఉద్యోగ ప్రస్థానాన్ని ఏడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ప్రారంభించారు. విద్యుత్ రంగంలో ఏఈ నుండి సిఈ వరకు అద్భుతమైన సేవలు అందించి విద్యుత్ సంస్థ రుణము తీర్చుకున్నారు. మొత్తం ముప్పై ఆరు సంవత్సరాల పైగా సేవలు అందించి విద్యుత్ సంస్థలో తనదైన ముద్ర వేశారు. క్రీడలలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించి చదరంగంలో నిష్ణాతుడుగా పేరుగాంచి కాలేజీ చదువుకున్న రోజుల్లోనే ఎన్నో పథకాలు, బహుమతులు చదరంగం ఆటలో సంపాదించి చదరంగం ఆటలో తను మేటి అని నిరూపించుకున్నారు.
తర్వాత తొమ్మిదవ తరగతిలోనే ఇంటర్ స్కూల్ టోర్నమెంట్లో ఛాంపియన్షిప్ సాధించారు. తర్వాత సిటీ స్కూల్స్లో సెకండ్ ప్లేస్ సాధించారు. ఇలా చెప్పుకుంటా పోతే చదరంగపు ఆటలో ఆయన ముప్పై నాలుగు సార్లు విజేతగా నిలిచి ఎందరికో స్ఫూర్తిగా నిలిచారు. అలాగే ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తూనే నాలుగు సంవత్సరాలు చదరంగం ఆటలో కాలేజీ ఛాంపియన్గా నిలిచారు. కాలేజీ ఓయూ టీం చదరంగపు ఆటకు కెప్టెన్గా ఎన్నో పోటీల్లో పాల్గొని విజయం సాధించారు. అలాగే కొచ్చిన్లో జరిగిన ఆల్ ఇండియా ఛాంపియన్షిప్లో కూడా విజేతగా నిలిచి ఎందరికో స్ఫూర్తిగా నిలిచారు. ఏపీఎస్సిబిలో అసిస్టెంట్ ఇంజనీర్గా తన ప్రస్థానం మొదలై చీఫ్ ఇంజనీర్ స్థాయి వరకు ఎదిగారు. విద్యుత్ సంస్థలో కూడా అన్ని చదరంగ పోటీల్లో పాల్గొని రెండు వేల ఆరు నుండి రెండు వేల పదిహేడు వరకు ఏడు సార్లు విజేతగా నిలిచారు. స్కాడా వింగ్లో తన అద్భుతమైన ప్రతిభతో పనిచేసి ఎన్నో సంస్కరణలకు పునాది వేశారు. నీతి నిజాయితీకి మారుపేరుగా నిలిచి విద్యుత్ చౌర్యం అరికట్టే డిపార్ట్మెంట్లో పనిచేసి టీజీఎస్పీడీసీఎల్కు ఎంతో ఉత్తమమైన సేవలు అందించారు. ఎంఆర్టీ డిపార్ట్మెంట్లో పనిచేసి సాంకేతికపరమైన సలహాలు అందిస్తూ ఎప్పటికప్పుడు కొంత సాంకేతికను అందిపుచ్చుకుంటూ చేసిన సేవలు టీజీఎస్పీడీసీఎల్కు ఎంతో మేలు చేశాయి. గత ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్ మాస్టర్ ప్లాన్ ఎస్సీగా మరియు సిఈ మాస్టర్ ప్లాన్గా పనిచేసి విఐపి ఏరియాకు నిరంతర విద్యుత్తును అందించిన ఘనత మన మారోజు శ్రీనివాసాచారి గారికి చెందుతుంది. భార్య ఎంవి లత గారి సహకారం, పిల్లల కుమార్తె ఎం సత్య ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసి టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సేవలు అందిస్తున్నారు. మరియు కుమారుడు M Sri Vishnu B E electrical engineering విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళ గొప్ప సహకారం ఆయనకి ఎంతో సంతోషం. అలాగే టీజీఎస్పీడీసీఎల్ ఉన్నతాధికారులు, తోటి అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది ప్రోత్సాహంతో చీఫ్ ఇంజనీర్గా సేవలందించి సంతృప్తిగా పదవీ విరమణ చే పొందుతున్న మన చీఫ్ ఇంజనీర్ మారోజు శ్రీనివాసాచారి గారి సేవలు అజరామరం. హుందాతనం, సేవా తపన, వినమ్రత, విజ్ఞాన తపన, అధికార ఔన్నత్యం ఆయన విద్యుత్ సంస్థగా మార్గదర్శిగా నిలిపింది. పదవీ విరమణతో ఉద్యోగ జీవితం ముగిసింది కానీ ఆత్మీయత, ఆచరణ, ఆత్మగౌరవం మాత్రం చిరస్థాయిలో నిలిచి నేటితో ఒక బంగారు కాలం ముగిసి ఇంకొక క్రొత్త ప్రయాణం ఆయన పయనంలో మొదలైంది. కాలం మారుతుంది కానీ సేవలకు గుర్తింపు ఎప్పటికీ మారదని నిరూపించిన వ్యక్తి తన జీవితం ఇక సేవా కార్యక్రమానికి అంకితం చేస్తున్నానని ప్రకటించిన అత్యంత గొప్ప మానవతావాది మారోజు శ్రీ శ్రీనివాసాచారి గారు. ఇట్లు team master plan T G S P D C L.